రోమీయులకు రాసిన పత్రికలో మనం ఈ మాటను మనం గమనిస్తూ ఉన్నాము. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు కనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే అన్నమాట మనం చూస్తున్నాము. మరి పాత నిబంధన గ్రంథంలో మోషే సినాయి పర్వతం మీదకి వెళ్ళినప్పుడు దేవుడు పది ఆజ్ఞలను దేవుడు అనుగ్రహింపచేశాడు. మరి పది ఆజ్ఞలను దేవుడు అనుగ్రహింపచేసిన దేవుడు ధర్మశాస్త్రముగాను మరి అది మనకు అనుగ్రహింపబడడం జరిగింది. అయితే నూతన నిబంధన గ్రంథములో పది ఆజ్ఞలను దేవుడు రెండు ఆజ్ఞలుగాను కుదించినట్టుగా మనం చూస్తూ ఉన్నామండి. ఒకటి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. రెండవది, ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించాలి అని చెప్పేసిను మరి లేఖనాలి రెండు మరి వా రెండు మాటలుగాను దేవుడు మనకి రెండు ఆజ్ఞలుగాను దేవుడు మనకు అనుగ్రహించినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. అయితే ఇక్కడ అపోస్తుడైన పౌలు గారు ఒక మాటను తెలియపరుస్తూ ఉన్నారండి. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు అన్నమాట మనం చూస్తూ ఉన్నాము. గనుక ప్రేమ కలిగి ఉండు ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే అన్నమాట మనం చూస్తున్నాము. చూడండి, ప్రేమ ఏం చేస్తుందంటే పొరుగువాడిని పొరుగువాడికి కీడును కలగ చేయదు. నిజమే, ఒక వ్యక్తిని మనం ప్రేమిస్తే ఆ వ్యక్తికి మనం కీడు చేయడానికి ఎంత మాత్రం కూడా ఇష్టపడమును. ఆ వ్యక్తికి మనం మేలు చేయాలని కోరుకుంటాము. అయితే ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే అన్నమాట మనం చూస్తున్నాము. అంటే పది ఆజ్ఞలలో దేవుడు మనకు అనుగ్రహించిన ఆజ్ఞలను మనము గమనించినట్లయితే కనుకను వ్యభిచరించవద్దు, దొంగిలవద్దు, నరహత్య చేయవద్దు, ఇతరులది ఏది ఆశించవద్దు అని చెప్పేసిను దేవుడు మరి ఆజ్ఞలను దేవుడు దయచేశాడు. చూడండి, మనము ఇతరులను మనం ప్రేమిస్తే వారిది ఏది మనం ఆశించడానికి ఇష్టపడము. ఇతరులను మనం ప్రేమిస్తే వారి దగ్గర మనం దొంగిలడానికి ఇష్టపడము. ఇతరులను ప్రేమిస్తే వారిని నరహత్య చేయడానికి మనం ఇష్టపడము. ఇతరులది ఏది కూడా మనం ఆశించము. వారిని ప్రేమిస్తే కనుక వారికే మనం పెట్టాలి అనుకుంటాం, కానీ వారి దగ్గర నుంచి మనం ఆశించాలని ఎంత మాత్రం కూడా ఇష్టపడమును. అయితే మనలో ప్రేమ ఉంటే కనుక ఇవన్నీ కూడా మన జీవితంలో నెరవేర్చబడతాయి. నెరవేర్చబడినట్లయితే కనుక మనం ధర్మశాస్త్రాన్ని నెరవేర్చిన వారిగా మనం ఉంటాం ఖచ్చితంగాను. నిజమే, రోజునందు దేవుని యొక్క సన్నిధానంలో దేవాది దేవుడు మరి తెలియపరుస్తున్న మాట ప్రేమ, నిరీక్షణ, విశ్వాసము. ఈ మూడు పదాలు కూడాను ఈ మూడు కూడాను మన జీవితంలో చాలా శ్రేష్టమైనవి. వీటిలో అన్నింటికన్నా ఉత్తమమైనది ప్రేమ అని లేఖనాలు తెలియపరచబడతా ఉన్నాయి. రోజునందు దేవుణ్ణి అంగీకరించిన మనము, దేవుని యొక్క రక్తములో కడగబడిన మనము, ఆయన రక్తములో కొనబడిన మనము, యేసుక్రీస్తు ప్రభువారు లోకమును ఎలాగైతే ప్రేమించారో మనము కూడా అట్టి ప్రేమను కలిగి ఉన్నట్లయితే కనుకను మనము ధర్మశాస్త్రాన్ని నెరవేర్చిన వారమే, దేవుని యొక్క చిత్తమును నెరవేర్చిన వారముగాను మనం ఈ లోకములో జీవించగలుగుతాము. కానీ రోజునందు లేఖనములను వింటున్నాము, మరి మరి దేవుని యొక్క మాటలను వింటున్నాము, దేవుని యొక్క సన్నిధితో మనం గడుపుతున్నాము. దేని చేత మనం నింపబడుతున్నాం ఒకసారి ఆలోచన చేయాలి. మనలో ద్వేషము, అసూయ, అహంకారము ఇవన్నీ కూడాను వేటి వేటి నుంచి వచ్చేది భూ సంబంధమైనది. కానీ పరసంబంధమైనది అయితే కనుకను దేవుని యొక్క సన్నిధానంలో సులువుగా లోబడుతుంది. అది సమాధానకరమైనదిగాను మనము పరసంబంధమైనది మనం కలిగి ఉండాలని లేఖనాలు తెలియపరచబడతా ఉన్నాయి. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలోనూ ఈ రోజునందు ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ కలిగి ఉన్నప్పుడు మనము దేవుని యొక్క లేఖనాలను నెరవేర్చిన వారిగా మనం ఉంటాము. ఇక్కడ రాయబడింది, ప్రేమ పొరుగువానికి కీడు చేయదు అన్నమాట. అసలు పొరుగువాడు ఎవరు అవునా కదండి? చాలాసార్లు మనకి సందేహం. ఇది కూడా శిష్యులకి సందేహం కలిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని అడుగుతున్నారు వారు, అయ్యా పొరుగువారు ఎవరు అసలు అని అడుగుతున్నారు. మనమైతే పొరుగువారంటే ఇటు ప్రక్క అటు ప్రక్క ఉన్నవారు అవునా కదండి, నైబర్స్ అవునా కదండి, వారిని మనము పొరుగువారు అని అనుకుంటాము. వారు ఒకటిస్తే మనం ఒకటి ఇవ్వాలి అని అనుకుంటాము. నేను ఇతరులను ప్రేమిస్తున్నాను కదా అని సర్దుకుపోతూ ఉంటామండి. నేను కాదు కాదు, శిష్యులు అడుగుతున్న సమయం నందు ప్రభువారు చెప్పిన మాట ఏమిటి అని అంటే కనుకను, ఆపదలో ఉన్నవారు నీ పొరుగువారు, నీ అవసరానికి వచ్చిన వారు నీ పొరుగువారు, శ్రమలలో ఉన్నవారు పొరుగువారు, ఏ దిక్కు లేని వారు పొరుగువారు. నీవు వారికి పెట్టిన తర్వాత వారి దగ్గర నువ్వు ఆశించకూడదు, అట్టివారు నీ పొరుగువారు అని లేఖనాలు తెలియపరచబడుతున్నాయండి. నేను ఈ రోజునందు నిజమే మన జీవితంలోనూ పొరుగు వారిని మనం ప్రేమించాలి. అంటే ఆపదలో ఉన్నవారిని, కష్టంలో ఉన్నవారిని ఎవరైతే ప్రేమించగలుగుతారో వారు మనం పొరుగు వారిని ప్రేమించినట్టును. రోజునందు చాలాసార్లును మనం రోడ్డు మీద వెళుతూ ఉన్న సమయం నందు కావచ్చును, లేదు అని అంటే కనుక ఎన్నో అనాథాశ్రమాలు ఉంటా ఉన్నాయి, ఎంతోమంది దిక్కులేని వారు ఉంటా ఉన్నారండి. మనం క్రిస్మస్ దినాలలో అడుగు పెడతా ఉన్నాము. అడుగు పెడుతూ ఉన్న సమయం నందు మనం జ్ఞాపకం చేసుకోవాలి, అయ్యా ఒక రోజునందు నా పరిస్థితి కూడా అలాంటి పరిస్థితి, కానీ ఈ రోజునందు నా పరిస్థితిని మార్చావు, నేను అలాంటి వారిని నేను జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఏ గుంటలో నుంచి అయితే తీయబడ్డామో, మనం ఏ బండలో నుంచి అయితేనో మనం రక్షించబడ్డామో వాటిని మనం జ్ఞాపకం చేసుకోవాలండి. రోజునందు దేవా ఈ రోజునందు నేను ఏ శ్రమ నుండి మనము తీయబడ్డామో ఆ శ్రమలో ఉన్న వారిని కోసము కనీసం నేను ప్రార్థనైనా, లేదు అంటే నా చేతనైన సహాయమైన నేను చేయుటకు నాకు కృప దయచేయండి అని మనం ప్రార్థిస్తే గనకను అట్టి వారిని అనేక మందిని ప్రేమించే మనసును, సహాయం చేసే మనసును దేవుడు మనకు అనుగ్రహింప చేస్తాడు ఖచ్చితంగాను. కాబట్టి ఈ ఉదయకాల సమయం నందు ప్రభు తెలియపరుస్తున్న మాట, ప్రేమ పొరుగువానికి కీడు చేయదు. హల్లెలూయా. కీడు చేయదు ఎంత మాత్రము కూడాను. కనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే. హల్లెలూయా. కాబట్టి ఉదయకాలము దేవా నేను అందరినీ ప్రేమించే మనసు మాత్రమును నాకు దయచేయండి అని అడగాలి ప్రభుని ఖచ్చితంగాను. కొంతమందికి అసలు ఎవరిని ప్రేమించే మనసు ఉండదండి. వారికి వారే, వారి కుటుంబము తప్ప మరి ఎవరిని వారు ప్రేమించరు, ఎవరిని కూడా ఎవరిని కూడాను మరి ఒక మనిషిలాగా చూడరు కొంతమందిను. కానీ అలాంటి స్వభావం మనలో ఉండకూడదు. యేసుక్రీస్తు ప్రభు వారు మనము కూడాను పడిన స్థితిలో ఉన్నప్పుడు ఆయన మనల్ని ప్రేమించి లేవనెత్తి మనల్ని ఎట్టి రీతిగా అయితే ముందుకు కొనసాగింపచేశాడో మనము కూడాను పడిన స్థితిలో ఉన్న వారందరి కొరకును ప్రార్థించే భారము నాకు దయచేయండి అయ్యా, వారిని ప్రేమించే మనస్సు నాకు దయచేయండి ప్రభు అని ఎప్పుడైతే మనం అటు రీతిగా ప్రార్థిస్తామో ఖచ్చితంగా ప్రేమ కలిగి ఈ లోకంలో మనం ముందుకు కొనసాగుతాం. కాబట్టి ఉదయకాల సమయం నందు ప్రభు తెలియపరుస్తూ ఉన్నాడు, ప్రేమ కలిగి ఉండుడి అని అంటున్నాడు. హల్లెలూయా. ఆయన మనకు ప్రేమను పంచాడు, మనము అనేకులకు క్రీస్తు ప్రేమను, మనలో ప్రేమ లేదు కానీ యేసుక్రీస్తు రక్తంలో కడగబడ్డాము కాబట్టిను, ఆయన రక్తము మనలో ఉంది కాబట్టిను, ఆయనని బట్టి యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి మనము కూడా ఇతరులను ప్రేమిద్దాము, ధర్మశాస్త్రమును నెరవేర్చే వారిగా ఉందాము, క్రీస్తులో ముందుకు కొనసాగుదాము, ఆ పరలోక రాజ్యమును స్వతంత్రించుకుందాము. దేవాది దేవుడు ఈ కొద్ది మాటలు మనందరి ఉనికిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.